వైసీపీ అధినేత ys jagan ఇంకా జనంలోకి వెళ్లేందుకు సిద్ధమవడం లేదు. తొలుత సంక్రాంతి తర్వాత జిల్లా పర్యటనలు చేస్తానన్న జగన్ ఆ తర్వాత దానిని వాయిదా వేశారు. ఇప్పుడు ఉగాది తర్వాత జగన్ పర్యటన ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉగాది తర్వాత జగన్ పర్యటనలు ఉంటాయన్న గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే దీనిపై అధికారిక ప్రకటన ఇంతవరకు రాలేదు. మరోవైపు జగన్ జనంలోకి రావడం లేదు అన్న అసంతృప్తి ఏకంగా క్యాడర్లో ఉంది. ఆయన ఓటమి తర్వాత గత పది నెలలుగా బెంగళూరు టు తాడేపల్లిగా సర్వీస్ చేస్తున్నారు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఏపీలో కూటమి పార్టీలు నాయకులు అయితే జగన్ ఏపీకి పొలిటికల్ టూరిస్ట్ అని ఎద్దేవా చేస్తున్నారు. రెండు రోజుల పాటు వచ్చి తిరిగి బెంగళూరు వెళ్లిపోయే జగన్ కూటమి ప్రభుత్వాన్ని ఎలా విమర్శిస్తారు అన్న ప్రశ్నలు సైతం వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా జగన్ పర్యటన లేకపోవడంతో పార్టీ అభిమానులతో పాటు క్యాడర్ కూడా వెయిట్ చేసే పరిస్థితి వచ్చిందట. అడపాదడపా పర్యటనలు చేసిన జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చలేకపోయిందంటూ ఆరోపిస్తూ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. అయితే చెప్పిన మాట ప్రకారం రాష్ట్రవ్యాప్త పర్యటన ఊసే లేకపోవడంతో నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రజల కోసం ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధం కావాలని ఇటీవల జగన్ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఇప్పటికే పార్టీ సమావేశాలు నిర్వహిస్తూ ఈ ఓటమి తర్వాత మనదే గెలుపు అనే ధైర్యాన్ని నూరిపోస్తూ వస్తున్నారు. ఇప్పటికే రైతుల కోసం ధర్నా, కరెంటు బిల్లులపై నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే జగన్ మాత్రం ఇంకా జగనంలోకి రావడం లేదు. కాగా జగన్ డిసెంబర్లో జనంలోకి వస్తారని పార్టీ నుంచి అప్పట్లో ప్రకటనలు చేశారు. ఆ తర్వాత కొత్త ఏడాది సంక్రాంతి నుంచి వస్తారని అన్నారు. అయితే జనవరి నెలలో జగన్ లండన్ టూర్ పెట్టుకుని చాలా రోజులు అక్కడే గడిపారు. ఇక దాంతో ఇంకేముంది, ఫిబ్రవరి నుంచి జనంలోకి వచ్చి కూటమి సర్కార్ తప్పులను చీల్చి చెండాడతారు అని అన్నారు. కానీ ఫిబ్రవరి నెల కూడా గడిచిపోయింది. ఇక మార్చి నెల వచ్చింది. తొలి వారం పూర్తయింది. జగన్ తాడేపల్లి ఆఫీసులో ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ఇక పార్టీ నేతలతో మీటింగ్లు పెడుతున్నారు. అయితే జనంలోకి ఎప్పుడు అన్నది మాత్రం తెలియడం లేదు అని అంటున్నారు. అయితే ఇప్పటిదాకా పార్టీ వర్గాల ప్రచారం చూస్తూ ఉగాది తర్వాత జగన్ జనంలోకి వస్తారు అని, అంటే ఈ నెల ముప్పైన ఉగాది పండగ, ఆ తర్వాత జగన్ ప్రజాక్షేత్రంలోకి వస్తారంటే ఏప్రిల్ నుంచి అనుకోవాలి. కానీ దీని మీద కూడా అనేక రకాలైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా గట్టిగా ఏడాది కాలేదు, అప్పుడే జనంలోకి వెళ్లడం ఎందుకు అన్న చర్చ కూడా అధినాయకత్వం వద్ద ఉందని అంటున్నారు. నాలుగేళ్లకు పైగా సమయం ఎన్నికలకు ఉందని అంటున్నారు. అలాగే జమిలి ఎన్నికల విషయం కూడా ఎటూ తేలలేదని, ఈ సమయంలో జనంలోకి వెళితే వచ్చే మైలేజీ ఏ మేరకు ప్లస్ అవుతుంది అన్న చర్చ కూడా సాగుతుంది అని అంటున్నారు.
ఇకంటే ఉగాది తర్వాత కూడా jagan జనంలోకి రాకపోవచ్చు. అయితే jagan ఎన్నికలను చూసుకోకూడదని, పార్టీ కోసం క్యాడర్ కోసం జనంలోకి రావాల్సి ఉంటుందని అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇప్పటికే చాలా చోట్ల బడా లీడర్లు పార్టీని వీడిపోతున్నారని, అలాగే క్యాడర్ కూడా వీక్ అవుతుందని, డీమోరలైజ్ అవుతున్నారని అంటున్నారు. ఎక్కడికక్కడ సైలెంట్ గా అంతా ఉంటున్నారని, దీనివల్ల పార్టీలో ఒక అయోమయం, గందరగోళం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. jagan జనంలోకి వస్తే క్యాడర్కి జోష్ వస్తుంది. అంతేకాదు పార్టీని వీడాలా వద్దా అన్న డైలమాలో ఉన్న వారికి కూడా సరైన ఆలోచనలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. పార్టీ అంతా యాక్టివేట్ అవుతుందని, పనిచేసే వారికి బాధ్యతలు అప్పగించి ఫ్యాన్ పార్టీని గిర్రున తిప్పడానికి వీలవుతుందని అంటున్నారు. నిదానమే ప్రధానమనే సామెత రహదారిపై వాహనాలకు సరిపోతుంది తప్ప రాజకీయాల్లో అది వర్తించదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు అధికార పార్టీని ఇరుకున పెడుతూ ప్రజలకు తాము అండగా ఉన్నామన్న సంకేతాలను బలంగా పంపించినవాడే జనం నమ్ముతారు, పార్టీ వైపు నిలబడతారు. ఇప్పుడు jagan అవన్నీ కాదని పర్యటనలను వాయిదా మీద వాయిదాలు వేస్తే వైసీపీకి రాజకీయంగా అది మంచిది కాదన్న వాదన వినిపిస్తుంది. మరోవైపు చూస్తే వచ్చే ఏడాది లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయని, jagan ఇప్పటి నుంచే జనంలో ఉంటే ఆ ఎన్నికల్లో అయినా పార్టీ పుంజుకోవచ్చు అని నాయకులు, కార్యకర్తలు ఆశపడుతున్నారు. ఇన్ని రోజుల పాటు ఏదో ఒకటి చెప్పి మాట దాటవేసిన jagan ఇప్పుడైనా జనంలోకి వెళతారా లేదా అనే ఉత్కంఠగా మారింది.